Hi friends, welcome to Fashion Vlog Vibes @beauty. ఈరోజు టాపిక్ ఏమిటంటే మ్యాంగోస్, మామిడికాయ పచ్చడి తయారీ విధానం. దానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటో తెలుసుకుందాం. ముందుగా మ్యాంగోస్ని కడిగి తుడిచి పీసెస్ కట్ చేసుకొని దాని లోపల ఉన్న జీడి మొత్తం తీసి క్లీన్గా తుడిచి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆవాలని తీసుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మెంతుల్ని దోరగా వేయించి పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వెల్లుల్లి రెమ్మలు పొట్టు మొత్తం తీసి నీట్గా ఉంచుకోవాలి. కొన్ని వెల్లిపాయల్ని హెచ్చాపచ్చిగా దంచి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనకి కారం, ఉప్పు సరిపడ క్వాంటిటీ తీసుకోవాలి. చిటికెడు పసుపు, ఫైన్గా ఆయిల్ ప్యాకెట్. నెక్స్ట్ కొలత కోసం ఈ గ్లాస్ తీసుకున్నాను. నేను పీసెస్ని కొలిసినప్పుడు ఆ గ్లాస్ తోటి 3 గ్లాసెస్, 3 కూడా కాదు, 5 గ్లాసెస్ అయ్యాయి. అంటే కొలత కేజీంబావు. మన వెయిట్ కొలత వచ్చేసేసరికి కేజీంబావు అయ్యాయి పీసెస్. కేజీంబావు ముక్కలకి ఇప్పుడు కొలతలు చెప్తాను. మెంతి పౌడర్ అనేది ఎక్కువ వేసుకుంటే చేదవుతుంది కాబట్టి ఒక స్పూన్ మెంతి పౌడరు, 2 స్పూన్స్ పైన అంటే 2.5 స్పూన్స్ వరకు వేసుకున్నాను ఆవపిండి. ఆవపిండి మెంతిపిండి అనేది పికిల్స్కి మస్ట్ ఇంపార్టెంట్ అన్నమాట. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు వచ్చేసేసరికి నేను పావు కేజీలో సగం వరకు ఎచ్చాపచ్చిగా దంచి పక్కన పెట్టుకున్నాను. మిగతా వాటిని వచ్చేసి గర్భాల్లాగా పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ గ్లాసుకి కొంచెం తక్కువ సాల్ట్, I mean అంటే పావు కేజీకి తక్కువ సాల్ట్, అంటే ఒక గ్లాస్కి వచ్చేసరికి 3/4 వరకు తీసుకున్నాను సాల్ట్. ఫుల్ గ్లాసు కారం అంటే పావు కేజీ.
గ్లాస్ కారం, ముప్పావు గ్లాసు సాల్ట్, ఒక బౌలు ఎల్లుల్లిపాయలు, గర్భాలు అంటే రెమ్మలు ఒలిచి పక్కన పెట్టాను. నెక్స్ట్ హాఫ్ కేజీ ఆయిల్ అయితే స్టార్టింగ్ పావు కేజీ వరకు పోసుకొని ఈ మనం ఇప్పుడు వేసిన మిశ్రమం మొత్తాన్ని ఆ ముక్కలకు పట్టేంతవరకు కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలిపితే అంత చక్కగా పీసెస్కి ఈ మెంతిపిండి, ఆవపిండి, సాల్ట్, కారం, వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ బాగా పడతాయి అన్నమాట. ఆయిల్ కూడా పీసెస్కి పట్టాలి. మ్యాంగో పికిల్ ప్రాసెస్ అనేది చాలా ఈజీ, కానీ దానిలో మనం కష్టపడాల్సింది ఏంటంటే మ్యాంగోస్ని కటింగ్ చేయడం. అవి చాలా హార్డ్. జెంట్స్ అయితేనే అవి పీసెస్ కట్ చేయగలుగుతారు. పీసెస్ కట్ చేసి కనుక ఇస్తే మనం పికిల్ పెట్టడం అనేది ఈజీ ప్రాసెస్. బాగా మీరు హ్యాండ్తో అయినా కలుపుకోవచ్చు. మనం ఎంత బాగా కలిపితే అంత చక్కగా పీసెస్కి మనం పట్టించిన దినుసు పౌడర్స్ మొత్తం పట్టుతాయన్నమాట. అసలు పికిల్ కలుపుతుంటే స్మెల్ వస్తుంది, ఇప్పుడే అన్నం తినేయాలనిపిస్తుంది. ఇలా బాగా కలిపిన తర్వాత రిమైనింగ్ ఆయిల్ ఉంది కదా, ఆయిల్ని కూడా పోసి మరొక 2 మినిట్స్ మంచిగా ఆయిల్ మొత్తం మళ్ళీ పౌడర్స్ మొత్తం బాగా కంప్లీట్గా కలిసిపోయే విధంగా మళ్ళీ ఒక 2 మినిట్స్ వరకు కలపండి. పికిల్ ప్రాసెస్ అనేది మంచిగా కలిపి పెట్టుకోవడంలోనే ఉండిద్ది. ఎప్పుడైనా సరే మనం ఒక గ్లాస్ కారం తీసుకుంటే 3/4 తీసుకోవాలి సాల్ట్ అనేది. ఫుల్ ఫుల్ తీసుకోకూడదు. గ్లాస్ తీసుకుంటే గ్లాస్ కారం తీసుకుంటే గ్లాస్ ఉప్పు తీసుకోకూడదు, ఎందుకంటే అప్పుడు మనకి పీసెస్ ఉప్పు. ఫైనల్లీ ఈ పికిల్ మిశ్రమాన్ని క్లీన్గా తుడిచిపెట్టుకొని ఉంచుకున్న ఒక కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసిన ఈ మిశ్రమాన్ని లిడ్ పెట్టేయాలి. ఈ పికిల్ కలిపిన ప్లేట్ ఉంది కదా, దానిలో కొంచెం వేడివేడి రైస్ వేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది యమ్మీ.
నెక్స్ట్ వేడివేడి రైస్లో ముద్దపప్పు, కమ్మని నెయ్యి, కొత్త avakaya pickle వేసుకొని తింటే ఉంటుంది. చికెన్ మటన్ కూడా సరిపోవు.